అస్సలు గ్యాస్ ముట్టించకుండా maaza డ్రింక్ని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేయచ్చు. హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి పిల్లలకి ఎంతో నచ్చే, ఎంతో ఇష్టంగా తీసుకునే ఈ maaza డ్రింక్ని ఇంట్లోనే హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చెప్తానండి. ముందుగా బాగా ముగ్గిన మామిడి పళ్ళు రెండు, ఒక పచ్చి మామిడికాయని తీసుకోవాలండి. అది కూడా మీడియం సైజ్ అయితే సరిపోతుంది. పండిన మామిడికాయలు కనుక స్వీట్నెస్ ఎక్కువ ఉంటే కనుక ఈ సైజ్ అయితే సరిపోతుందండి. సో ఇవన్నీ కూడా చక్కగా పొట్టు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలండి రెండు కూడా. సో పచ్చి మామిడికాయ అలాగే పండు మామిడికాయ కూడా. పండు మామిడికాయ ఉండే స్వీట్నెస్ని బట్టి షుగర్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఈ మ్యాంగో ప్యూరీలోకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం బయట కొనుక్కునే maaza ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా వాటర్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారా, కొంచెం చిక్కగా ఉంది కాబట్టి ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసి మనం మొత్తం కూడా బాగా మిక్స్ చేసి, ఒకవేళ కనుక షుగర్ సిరప్ అనేది సరిపోకపోతే కనుక కొంచెం షుగర్ని పౌడర్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ. సో గ్యాస్ ముట్టించే పని కూడా లేదండి, అంత ఫాస్ట్గా క్విక్గా అయిపోతుంది అనమాట. ఈ జ్యూస్ని వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి ఫ్రిడ్జ్లో అయితే. అంతేనండి, గ్లాస్లో సర్వ్ చేసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుంటే కనుక చిల్లుగా చాలా యమ్మీగా maaza డ్రింక్ని ఇంట్లోనే చేసేయచ్చు. సబ్స్క్రైబ్ చేయండి. Thank.